వాడుక, అతిథులు మీరు మాకు ఇవ్వాలా కానుక. నేను చెప్పాను వద్దామని వద్దమ్మా కినుక, నిలబడండి బిడ్డల వెనక, మోగించండి మీ చప్పట్ల జనక జనక. ఎలా ఎంత జాగ్రత్తగా, ఎంత జాగ్రత్తగా బిడ్డలు మనం పెంచాలో ఇప్పుడు కాదు. నా బిడ్డ జూనియర్ ఇంటర్లో మ్యాథ్స్ ఫెయిల్ అయ్యాడు, ఇంటికి రాలా, ఏడున్నాడు అయితే ఒక చోట ఏడుస్తున్నాడు. ఏమైందిరా అన్నాను. ఒక పేపర్ ఫెయిల్ అయినాను. ఎన్ని పేపర్లకి? 6 పేపర్లకి. 6కి ఒకటి ఫెయిల్ అయ్యావా, 5 పాస్ అయ్యావా? అయితే అది మీ ఫ్రెండ్స్కు పార్టీ అని పార్టీ ఇచ్చా. మీ ఫ్రెండ్స్కు పార్టీరా, 5ని బీపీఎస్ తీసుకోపోయి బాదం ఇప్పించా అంతే. వెళ్ళాడు, ఇంట్లో పోయాడు, తలుపేసుకున్నాడు. ఇన్స్టెంట్ ఎగ్జామ్ దాకా సూపర్గా చదువుకున్నాడు. 75కు 74 మార్కులు తెచ్చుకున్నాడు. ఈ రోజున 30 లక్షల రూపాయలు సంపాదించే ఉద్యోగం చేసుకుంటున్నాడు. అదే ఆ రోజు నా బిడ్డ ఫెయిల్ అయినందుకు వాడిని కొట్టుంటే ఎటు పోయిండేవాడు, ఎటు పోయిండేవాడు నా బిడ్డ? అసలు నా కళ్ళకు కనిపించేవాడా? ఏదైనా అందరూ ఈ రోజుల్లో పిల్లలు, మొన్న చూడు ఆమె ఎవరు, ఆమె అమ్మ నిజంగా నా తల్లే, భర్త సినిమాకు తీసుకోపోలేదు, చెరువులో దూకి చచ్చిపోయింది. ఓరే దేవుడా, ఓరే దేవుడా, భర్త సినిమాకు తీసుకోపోలేదు, చెరువులో దూకి చనిపోయిందంటే ఎంత తొందర, ఏందా తొందర ఆవేశాలు. చాలా జాగ్రత్త. నిన్ను అమ్మ అన్నారు, మమ్మీ అనిపించుకోకు. ఏందయ్యా మమ్మీ, పిచ్చినోడు కింద పడేసిన నాలుగు కుమ్మి చేసుకోవాలి, అక్కడ దొమ్మి ఆరిపోతుంది ఉమ్మి. అర్థమైందా అమ్మే? అమ్మ అమ్మ అంటే అన్నీ మనకిచ్చేది. నాన్న నా వేలు పట్టుకొని నడిపించిన ఆయన, అన్న అమ్మలాగా అయ్యలాగా నడిపించేవాడు, అక్క అమ్మలాగా కనిపించేది, అత్త అమ్మ తర్వాత తల్లి లాంటిది. అందరూ ఆంటీ, అందరూ ఆంటీ, ఆంటీ అంటే అత్త ఎవరో తెలియటంలా, అందరి ప్రతివాడిని అంకుల్ ఆంటీ. మంచి మాటలు మందాగా చెప్పా, ఇప్పుడు చెప్తున్నా. బిడ్డను ఒళ్ళో పెట్టుకొని భగవద్గీతలో ఒక వాక్యం, బైబిల్లో ఒక వాక్యం, ఖురాన్లో ఒక వాక్యం నేర్పిస్తే బిడ్డల్లో ఎంత భక్తి. అమ్మాయి పిల్లోని స్కూలుకు ఫ్రెండ్స్కు 3 బిస్కెట్లు కలిపి 5 బిస్కెట్లు పంపించు. అరే నీ ఫ్రెండ్స్ కూడా పెట్టరా అని ఇప్పటి నుంచే నేర్పించు, ఇప్పటి నుంచే నేర్పించు. అంతేగాని నా బిడ్డే తినాలి, మిగతా వాళ్ళు తినకూడదు, ఏందమ్మా పెంపకము? ఇంకా రేపు బిడ్డకుండదు పంపకము. బిడ్డకు ఎదుటివాడికి పెట్టేటట్టు మన మాతృభాషను గౌరవించాలి. మా తెలుగు తల్లికి మల్లెపూ దండ ఉందా మీ స్కూల్లో అండ? నా తెలుగు భాష మీద పడకూడదు ఎండ, నా తెలుగు భాష తీయటి లడ్డుండ, అది చల్లటి నీటి కుండ, తెలుగువాడిగా నేను ఉండ, ఎగరేస్తా జెండా, అదిరా బిడ్డ నా అజెండా.
సినిమాలు, క్రికెట్లు చూడండి, వాటినే పెట్టుకోవాకండి, వాటినే పెట్టుకోవద్దు. నీ బిడ్డల్లో అనంతమైన కళ ఉందని డ్యాన్సులే చెప్తున్నాయి, పిల్లల డ్యాన్సుల్లోనే చెప్తున్నాయి. వాడు దాకా నుంచి చెయ్యి ఇట్లే పట్టుకొని ఉన్నాడు. పిల్లలు వేదిక ఎక్కంగానే మా పొజిషన్ ఇదాని ఇట్లా పట్టుకొని ఉన్నాడు. మేము చెప్తున్నాం, అరే ఆపరా ఆపరా ఆపరా. అది ఏకాగ్రత. అందువల్ల ఈ రోజుల్లో పిల్లవాడు పాపం 7 గంటలకు వేకప్, 8 గంటలకు మేకప్, 8:30 రిక్షా వాడు పికప్, ఇంకా అంతా ఆయమ్మ చెకప్, అమ్మగారేమో టీవీ థింకప్, ఇంకా పిల్లవాడిదేదో మళ్ళీ లింకప్, వాడేమవుతాడు పికప్. వాడిని బాగా దగ్గరగా దేవదానవ యక్ష రక్షకరుడు గంధర్వ కిన్నెర కింపురుషాదులు జయించిన హిరణ్యకశిపుడే ప్రహ్లాదుడు స్కూల్ నుంచి రాగానే తొడ మీద కూర్చోబెట్టుకొని ఏం చదివావురా బిడ్డ, అయ్యవారు ఏం చెప్పాడు పాఠం చెప్పరా అన్నాడు. మరి మీరే చాలా గొప్ప ఊరు చేవూరు అంటే తమాషా అనుకున్నారేమో. మా పిల్లలు,
భలే కోపం ఆయనకి.
చేవూరు చాలా ప్రసిద్ధమైన ఊరు.
తెలీదంటే నువ్వురా.
ఇటువంటి చోట పిల్లల మనసుకు హాయి, అది చెప్పడానికి వచ్చాని రేయి.
ఇప్పుడు తెలిసింది.
తల్లిదండ్రులు కలపాలి మీ చేయి, కారణం స్కూల్ పేరు సాయి.
ఫోన్ ఇది,
అటువంటి సాయి స్కూల్లో మీ బిడ్డల భవిష్యత్తుకి నాయుడు గారు చూపించాలి మీ డేరు.
ఈ ఫోన్ ఇది.
తల్లిదండ్రులు చెప్తున్నారు తీసుకోమని కేరు. మీలాంటి యువకులు చాలా రేరు. బిడ్డల భవిష్యత్తు కోసం మీరు చేయాలి పోరు. మీ కష్టాన్ని తల్లిదండ్రులు మర్చిపోరు. వాళ్ళ భవిష్యత్తుకి ఇక్కడ వేయాలి వేరు, దాన్ని ఎవ్వరూ చేయలేరు వేరు. అప్పుడు గురువు గారు ఆశయాలు సాధించి తీరు. ఎందుకంటే కష్టంతో మనం చేస్తున్నాం పోరు, ఆ కష్టాన్ని ఎవరు మర్చిపోరు. నువ్వు తప్పకుండా సాధిస్తావు ఈ బజారు. అది చెప్పడానికి వచ్చాను చేవూరు. ఇటువంటి చేవూరు ప్రాంతంలో ఒక చక్కటి స్కూల్ పెట్టి మా నవాబు గారు, ఏమయ్యా నవాబు, వాళ్ళకు నువ్వే జవాబు. అందులో చూడు, అటు ఉగాది వచ్చింది, నిన్న రంజాన్ వచ్చింది, రేపు ఉదయం మహానుభావుడు అంబేద్కర్ గారు పుట్టినరోజు. జోహార్ అంబేద్కర్ మహాశయుడికి, జోహార్ అంబేద్కర్ మహాశయుడికి, జోహార్ అంబేద్కర్ మహాశయుడికి. అటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ ఉన్నటువంటి ఈ నెల లెక్కకట్టు జాగ్రత్తగా వాళ్ళ చదువుల వెల, వాళ్ళ భవిష్యత్తు ఉండాలి కిలకిల. తల్లిదండ్రులు ఆనందంతో పరవశించాలి కలకల. ఏదో కొంచెం తప్పు చేసినంత మాత్రాన మనసును చేయొద్దు విలవిల. ఆలోచించు చదువు చెప్పడం ఎలా, అది రామాయపట్నం అలా చూస్తూ ఉంటా అలా భళ భళ అని తెలియచేస్తూ తల్లిదండ్రులకు అందరికీ పెద్దవాడిగా హృదయపూర్వక ఆశీస్సులు తెలియచేస్తూ బిడ్డల ఎదుగుదలలో మీరందరూ పిల్లోడిని కొట్టామమ్మా అంటే బంధుమిత్ర సకుటుంబ సపరివారంగా కర్రలు ఎత్తుకొని వస్తున్నారు. ఇదేందమ్మా ఇదే?
పిల్లవాడిని కొట్టినందుకు అయ్యవారిని అభినందించాలి. ఎన్ని దెబ్బలు పడకపోతే మేము ఇంతటి వాళ్ళమైనా. ఉతుకు మీద ఉతుకు, అది మా బతుకు. మీరేందమ్మా ఉదయం 8 దాకా తల్లులు, మేము 8 నుంచి సాయంత్రం దాకా తల్లి తండ్రి మేమే. మీరు బిడ్డ తప్పు చేస్తే మీరు కొట్టినప్పుడు మా స్కూల్లో బిడ్డ తప్పు చేస్తే మేమెందుకు కొట్టకూడదు? కొడితే నేరమా? ఇదేంది గవర్నమెంట్? ఇది ఎక్కడ కమిట్మెంటు? అయ్యవారికి ఏంది పనిష్మెంటు? ఇదేంది సార్ ఈ ట్రీట్మెంట్? ఇస్తే సరిపోయిందా పేమెంట్? క్యాచ్ చేస్తున్నారా పాయింట్?
వీడియో తీసుంటే బాగుండేది కదా.
అయ్యవారితో కావాలి జాయింట్. అయ్యవారు కొట్టడం కూడా ఒక సెంటిమెంటు.
ఇదైనా పెట్టచ్చా వీడియోకా?
మరి అయ్యవారి మీద ఏంది ట్రీట్మెంట్?
రాదు.
అది షార్ట్గా పెట్టచ్చు కావాలి.
అయ్యవారు కొట్టకూడదా? భయపడుతున్నారు దేనికే? నేనైతే చదువు దగ్గర రాక్షసుణ్ణి, రాక్షసుడు అంటారు నన్ను. చదువు దగ్గర ఉన్నారు నా బిడ్డలు ఇక్కడ డిగ్రీ కాలేజ్ చదివిన పిల్లలు, అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారు. చదువు దగ్గర ఏం లేదు. ఎందుకంటే తల్లిదండ్రులు మీరు కూడా పిల్లల్ని రా రా అని పిలువు. రా అంటే ఏంది? రక్త సంబంధికులు. రా అంటే రక్త సంబంధికులమ్మా మీ బిడ్డలు. అందుకే మీరు సార్ అన్నారు. సార్ అంటే ఎస్ అంటే శిష్యుడికి, ఐ అంటే ఇక్కడ, ఆర్ అంటే రక్షణ ఇచ్చేవాడు. మేడం, ఎవరొక మేడం కూడా లేదు. మేడం ఎట్లా? మేడం మేడం ఎట్లామ్మా? ఎవరో ఒకరు. ఈమెనందరూ ఏమంటారు? మేడం. మేడం అంటే ఏంది? ఎం అంటే మీకు, ఏ అంటే అమ్మలాగా, డి అంటే దగ్గరుండి, ఏ అంటే ఎన్నో, ఎం అంటే మంచి మాటలు చెప్పే తల్లి మేడం. మరి నీకుందా తల్లి ఫ్రీడమ్? ఆమె ఏదైనా అరిస్తే తప్పు, అరవకూడదు. ఏంది ఇది అసలు? మీరెవరు? ఉదయం 8 గంటలకు బిడ్డల్ని అప్పచెప్పేసేసి, సార్ మీరే మా బిడ్డకు రక్ష, తప్పు చేస్తే వేయండి శిక్ష, రేపు వాడు భవిష్యత్తు ఒక పరీక్ష, మీరు మా తల్లిదండ్రులాగా చూపించండి అపేక్ష, వాడి మంచి భవిష్యత్తుకు మేము నిరీక్ష, అది మీరు చేయాల్సినటువంటి ఉపేక్ష. అది చెప్పడానికి కావలి నుంచి వచ్చా, అవునా కాదా అధ్యక్ష? ఇది తెలుసుకొని మీరందరూ ఇచ్చారనుకో మంచి సపోర్టు, చూపిస్తాం అద్భుతమైన రిపోర్టు అని తెలియచేస్తూ మరొకసారి పిల్లలకందరికీ thank you madam, పిల్లలకందరికీ నిండు ఆశీస్సులు తెలియచేస్తూ మా బిడ్డలందరినీ మేము నడిపిస్తాం బంగారు బాట. గుర్తుపెట్టుకోండి, అయ్యవారు చెప్పింది పూట, అప్పుడప్పుడు వస్తాయి ఈ పేట, నాయుడు తప్పకు ఇచ్చిన మాట, ఈ బిడ్డలు దేశానికి రతనాల మూట, జాగ్రత్తగా స్కూలు కొట్ట పంచు కోట, వాళ్ళ ప్రేమకు ఎవరు వేయలేరు కాట, వస్తారా బిడ్డ టాటా అని తెలియచేస్తూ బోలో భారత మాతాకే, బోలో భారత మాతాకే, బోలో భారత మాతాకే. చిన్న కోరిక కోరుతున్నా, నేను కొంచెం ఆపితే లైటింగ్ నేను ఆపుతా, మొత్తం లైటింగ్ కదా బాయ్.
నేను ఈ గ్రామ ప్రజలందరినీ ఒక కోరిక కోరుతున్నా. ఎన్నికల టైము, నచ్చిన వాళ్ళతో తిరగండి, నచ్చిన పార్టీలతో ఉండండి, ఊర్లో ఘర్షణకు కారకులు కావాకండి. ఈ లేత బిడ్డలు తట్టుకోలేరు, ఈ లేత బిడ్డలు తట్టుకోలేరు. వాళ్ళ కళ్ళ ముందు అటువంటివి ఏమీ జరగకూడదు. ఇది మీరు నాకు ఇవ్వాల్సిన దక్షిణ. బొటనవేలు ఈరా అంటే వెంటనే ఇచ్చేశాడు ఏకలవ్యుడు. అట్లాగనే నేను గురువుగా అడుగుతున్నా, ఆనందంగా తిరగండి, ఆనందంగా ఉండండి, మీకు నచ్చిన పార్టీలకు చేసుకోండి, ఘర్షణ వాతావరణాన్ని గ్రామాల్లో తేవాకండి. పసిపిల్లలు, ఎదుగుతున్న వాళ్ళు అందరూ సంతోషంగా ఉండాలి. మా బోటోళ్ళు ఎప్పుడు వచ్చినా బాగున్నారా సార్ అని అడగాలి. మీ కళ్ళ ముందు మేము పోవాలి. అది మా కోరిక. నమస్కారం. జై హింద్.